హాయ్ అండి, మూడు రోజుల కంచి కుండపోత వర్షానికి అయితే మా ఊరు సగానికి సగం మునిగిపోయిందండి. అసలు మామూలుగా అంటే మామూలుగా కాదు. మాది కొంచెం ఇల్లు హైట్ మీద ఉంటది కనుక మా ఇంట్లోకైతే రాలేదు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోకైతే మామూలుగా పోలేదు వర్షం, నీళ్ళు అయితే ఫుల్గా అంటే ఫుల్గా పోయినాయి. నేను ఫస్ట్ ఒక ఇల్లు చూపించిన చూసిరా, అసలు ఇది మా పెద్ద బావ వాళ్ళ ఇల్లు. ఆ ఇల్లు చూడండి ఎట్లా ఉందో. ఆవులు తీసుకుపోయి ఇంట్లో కట్టేసుకున్నాము, బర్రెలను తీసుకుపోయి ఇంట్లో కట్టేసుకున్నాము. మామూలుగా అంటే మామూలుగా పడలేదు వర్షము. అసలు ఈ వర్షం ఏందో ఏమో, త్రీ డేస్ నుంచి నాన్ స్టాప్ గా పడుతూనే ఉన్నది. రోడ్లు అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. పాపం ఈ అవ్వకైతే చేతులు కూడా లేవు. వీళ్ళ కొడుకులు వచ్చేసి ఒక ఆయన ఖమ్మంలో ఉంటాడు, ఒక అతను వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళ ఇంట్లోకి మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాయి. అసలు ఘోరం అంటే ఘోరం ఈ అవ్వదైతే పరిస్థితి. అక్కడ కూర్చొని గిన్నెలన్నీ డబ్బాలన్నీ కొట్టుకుపోయినాయి, అవన్నీ తీసి బయట వేసుకుంటుంది. వాళ్ళు ఇద్దరే ఉంటారు, అవ్వ ఉన్న అయ్య ఇద్దరే ఉంటారు. అసలు వాళ్ళకైతే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎంత బాధ అనిపించింది, ఇప్పుడు చేసేది అయితే ఏం లేదు. అన్ని కొట్టుకుపోయినాయి, అన్ని ఏరుకొచ్చుకుని అన్ని కూర్చొని అయితే తోముకుంటుంది. ప్లస్ ఇండ్లన్నీ మునిగిపోతాయి కదా అని జేసీబీ తీసుకొచ్చి కాలువ లెక్క దొవ్విస్తారు. ఆ కాలువ లెక్క దొవ్వించినా కూడా అసలు ఎంత ఘోరంగా అంటే నీళ్ళు అంత ఘోరంగా ఉన్నాయి. ఆ నీళ్ళల్లో కూడా చేపలు కొట్టుకొస్తాయి అని ఓలలు పెట్టి పట్టుకుంటారు. అట్లా ఉన్నది పరిస్థితి. అసలు ఊర్లలోనైతే ఘోరం అంటే ఘోరంగా ఉన్నది పరిస్థితి. అసలు ఎప్పుడు లేదు ఇంత ఘోరంగా. ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది, కాకపోతే ఇంత డేంజర్గా అయితే ఎన్నడూ వర్షం పడలేదు. రోడ్లే తవ్వుతున్నాము ఎగలెక్కగా జేసీబీని పిలిపించుకొచ్చి. ఆ కాలువ చేస్తంటే కూడా వాటర్ చూడండి ఎంత పోతాయో. రోడ్డు డాంబర్ రోడ్డే పలగొట్టిన ఎటైతే అటు అనేసానని ఏమన్నా కానీ అనేసానని ఇండ్లన్నీ మునిగిపోతాను. ఏం చేస్తాం, లోపల ఉన్న బియ్యం బస్తాలు అన్నీ మొత్తం అసలు ఘోరంగా అయిపోయింది ఊరు మొత్తం. అదైతే అసలు చెరువు కూడా కట్ట దిగే స్థితికి వచ్చింది. అసలు ఒక ఇంచు మందే ఉంది చెరువు నిండడానికి, ఇంచు కూడా లేదు, అంత డేంజర్గా ఉన్నది. అసలు ఎందుకో ఈ వర్షం ఏమో. అసలు ఈ మూడు రోజులకే మనం ఇట్లా అంటాను. కేరళ కన్నా అయితే అది వాళ్ళ పరిస్థితి నిజంగా నాకైతే ఇప్పుడైతే భలే బాధ అనిపిస్తుంది. నిజంగా త్రీ డేస్కే మనం కరెంట్ లేక ఇంత బాధపడుతుంది, వాళ్ళు అన్ని రోజుల కంచి ఎంత సఫర్ అవుతారో నాకైతే భలే బాధ అనిపించింది. ఇది వచ్చేసి డీలర్ వరద. పాపం ఆ రోజే వాళ్ళు బియ్యం బస్తాలు తెచ్చేసుకుంటే చూడండి ఇల్లు ఎలా అయిపోయిందో. అసలు రోడ్ల మీద చెట్లు కూలిపోయి ఇళ్ళకి మొత్తం నీళ్లు. అసలు ఒకరికొకరు మందలించుకోలేరు. నైట్ ఎవరెవరు ఇంటికాడ పడుకున్నారో కూడా తెలియదు. ఆ రోజు నైట్ అంత డేంజర్ గా పడ్డది వర్షం అయితే. మాకైతే ముఖాల బొంటి నడుల బొంటి నీళ్లు నడవడానికి కూడా లేదు. నడుస్తుంటే ఇట్లా కాళ్ళు లేపితే తన్నుకోపోతుంది, అట్లా వస్తుంది. ఇట్లా కాళ్ళతో ఇట్లా రాక్కుంటా రాక్కుంటా పోయినాము. మన చెరువు అలుగు పోసినట్టు పోతుంది, మామూలుగా లేదు అసలు. చెరువు అలుగు పోసేది కూడా నేను వీడియో తీసుకుని వచ్చిన, మా ఆయన నేను ఇద్దరం పోయి. ఇంత డేంజర్ ఇంకా టూ డేస్ వచ్చిందంటే మాత్రం అసలు ఎంతమంది చనిపోదురో ఆ ఇండ్లల్లా బయటికి వెళ్ళకుండా. అసలు ఘోరం. వర్షం పడాలే, కాకపోతే మరీ ఇంత దారుణంగానైతే పడొద్దు. అసలు ఎప్పుడు లేదు. నా నాకే కాదు అసలు మా ఆయనకు కూడా తెలియదట, మా మామయ్యకు కూడా తెలియదంట ఇంతగానో వర్షం ఎన్నడూ పడలేదు. ఎందుకంటే మాది కొంచెం గడ్డ మీదనే ఉంటది ఊరు, అయినా కూడా ఇంతగానో వాటర్ వచ్చినాయి అనేసి అని అంటే అది అసలు ఘోరమైన పరిస్థితి. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా అయిపోతా ఉంటుంది. అన్నిటిని ఫేస్ చేస్తేనే కదా మనం స్ట్రాంగ్ అయ్యేది.
చెరువు అలుగు పోసినట్టే పోతుంది. మా పిల్లల్ని అయితే నేను కొంచెం కూడా బయటికి రానియలేదు, భయానికే రానియలేదు. ఆ మా పిల్లలు పోదామని ఎంత ట్రై చేసినా కూడా చూడండి, మా ఊరు చెరువు అలుగు పోసే దగ్గర, అసలు ఇది చెరువు కాదు, మా ఊరు ఒకటే కాదు చాలా ఊర్లు ఇలానే అయిపోయినాయి. మాదే అయ్యింది అనేసి అని నేనైతే ఏం చెప్పట్లేదు. అన్ని ఊర్లు అసలు ఆగం భోగం. అసలు నాట్లు వేసినాము, నాట్లు కూడా కొట్టుకుపోయినాయి. ఇప్పుడు తేలటానికి కూడా మూడు రోజుల టైం పడుతుంది ఆ నాటు తేలడానికి కూడా. అసలు ఎందుకో ఏమో దేవుడు ఈసారి ఇట్లా చేసిండు పాపం. రైతులకు ఎంత కష్టమో. పసుపు పత్తి మా దగ్గరనైతే పత్తి మొత్తం పోయినట్టే ఇక. పసుపు పోయింది, పత్తులు పోయినాయి, అసలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఊర్లలో ఓకే, సిటీలలో ఎంత డేంజర్ అసలు. వాళ్ళు బయటికి వెళ్ళడానికి, ఫుడ్ తెచ్చుకోవడానికైనా తినడానికైనా. ఇది చెరువు అంటే నమ్ముతారు ఎవరైనా? చెరువు ఇది ఎంత రోడ్డుకున్న చెరువుకి మాకు ఎంత దూరం ఉన్నది చూడండి. చిన్నపిల్లలు బయటికి వెళ్తే కాలు జారితే అలా పోతే కష్టం. అసలు నిజంగా రోడ్ల మీదనైతే కొట్టుకుపోయి రోడ్లు ఇప్పుడు ఎంత దీన స్థితిలో ఉన్నాయంటే అంత దీన స్థితిలో ఉన్నాయి. అసలు దేవుడు ఒక్కొక్కసారి ఇంతే పరీక్షలు పెడతాడు అందరినీ. ఇది వచ్చేసి మా ఊరు ఎంట్రన్స్. రోడ్లు కొట్టుకుపోయి చూడండి ఒక్కొక్కళ్ళది ఎట్లా ఉన్నాయో పరిస్థితులు. ఇండ్లు చూడండి, రోడ్లు చూడండి, అసలు నడిచేటట్టు లేదు. ఘోరం అంటే ఘోరమైన స్థితి. కాకపోతే సిటీలో ఉన్న వారికి కొంచెం అంటే కొంచెం హెల్ప్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మేము ఊర్లలో ఉన్నాం కనుక మాది ఒక్కరికొకరు మేము హెల్ప్ చేసుకునేలాగా ఉన్నాం. కాకపోతే సిటీలలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసుకునే స్థితి.